నమస్కారం, నా పేరు రజిత. Nigha TV న్యూస్ కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పనికి సమాన ఎస్ ఎస్ ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ ఎస్ ఏ ఉద్యోగుల ఐక్యత.
అయితే మరి ఉద్యోగ ఉపాధ్యాయ పక్షపాతిగా మన కోసం పనిచేసే పరిస్థితి ఉంటుంది కావచ్చు అనుకున్నాం. మరి ఆరు నెలలు దాటిపోయింది, సంవత్సరం దాటిపోయింది. మరి సంవత్సరం దాటిపోయినా కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నది. మరి ఇవాళ మనం చూస్తే కేవలం ఒక నాలుగు సమస్యలు మీరు చెప్తున్నారు. ఫస్ట్ ఉన్నటువంటి ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలనేటువంటి అంశము ఫస్ట్ చెప్పుకోవడం జరిగింది. మరి రెగ్యులరైజ్ చేయలేని పక్షం లోపల కనీసం అయ్యేంత వరకన్నా మినిమం టైం స్కేల్ అనేది ఇవ్వాలి. మరి ఇవి చేయకపోతే ఇది హామీ ఇచ్చినటువంటి ఈ మన ఇప్పటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో, మరి మనందరికీ కూడా మీరు చేసిన నిరసన వేదికల లోపల మరి హామీ ఇచ్చారు కాబట్టి కంపల్సరీ చేస్తారు అనుకున్నాం. మరి ఈరోజు మనం అన్ని జిల్లా కేంద్రాల లోపల మరి ఇక్కడ నిరసన తెలిపే పరిస్థితి వచ్చినందుకు కంపల్సరీగా PRTU సంఘ పక్షాన మరి ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, దయచేసి కనీసం మినిమం టైం స్కేల్ అనేటువంటిది అందరు సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇవ్వాలని చెప్పి ఈ యొక్క వేదిక పక్షాన కోరుతా ఉన్నాం. మరి ఈరోజు నిరసన అనేటువంటి జిల్లా కేంద్రాల్లో ఉన్నది. రేపు పొద్దున మరి రాష్ట్రంలో మరి అక్కడ మనం చూసినట్టయితే ధర్నా చౌక్ దగ్గర మరి వచ్చినట్టయితే మొత్తం మంది వస్తే మరి పంతొమ్మిది వేల మంది వాళ్ళే కాదు, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖలో ఉన్నటువంటి అందరూ ఉద్యోగ ఉపాధ్యాయులు అందరం కూడా మేమందరం కూడా మీకు వెన్నుదన్నుగా వస్తాం. మరి ఇక్కడ ఎట్లయితే ఒకరిద్దరం వచ్చినట్టు కాదు, మేమందరం కూడా మా మా ఆధ్వర్యం లోపలనే మేము నిరసన తెలియజేస్తూ మరి దీక్షా శిబిరం తీసుకునే పరిస్థితి ఉంటుంది. మరి అట్లాంటి పరిస్థితి రావద్దు అంటే మరి చిన్న చిన్న సమస్యల్ని మనం తీర్చాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉన్నది. మరి ఎప్పుడైతే గత ప్రభుత్వం ముప్పై శాతం ఫిట్మెంట్ ఇచ్చిన రోజు మీరు అందరూ సన్మానం చేసారు, ప్రభుత్వానికి చేయాలి, PRTU సంఘానికి చేసారు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు సన్మానం చేసారు, చాలా సంతోషం వేసింది. మరి మీరు ఏదైతే మమ్మల్ని ఆ రకంగా ఆత్మీయంగా సన్మానం చేసిరో మరి మీ సమస్యల పట్ల మేము మీ అందుబాటులో లేకపోతే మరి అది కరెక్ట్ కాదు. ఇప్పటి వరకు చెప్పినటువంటి సోదరిమణులు ఏదైతే ఉన్నారో మరి చాలా సమస్యలు చెప్పారు. ఇరవై ఇరవై ఐదు వేల జీతంతో ఈ కాలం లోపల.